అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఈరోజు నుంచి మనం కృష్ణ అవతారం అనే సీరియల్ విందాం. ఎందుకంటే మనకు కూడా మన గ్రంథాలు, మన కృష్ణ అవతారం కానీ విష్ణు అవతారం కానీ ఇలాంటివైనా కానీ మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం అవి కూడా. అందుకోసమని ఆ ప్రక్రియలో కృష్ణ అవతారం మొదటి భాగంలో కాలనేమి కథ విందాం. ఆది కాలంలో కాలనేమి అనే గొప్ప రాక్షసుడు ఉండేవాడు. వాడికి నూరు చేతులు నూరు తలలు ఉండేవి. చూడటానికి మహాభయంకరంగా నూరు శిఖరాలు గల నల్లని పర్వతంలా ఉండేవాడు. అసాధారణమైనటువంటి బలానికి తోడు వాడు తపస్సు చేసి బ్రహ్మ నుంచి గొప్ప వరాలు కూడా పొంది బాగా మదించాడు. ఆ కాలంలో దేవదానవులకు తరచూ యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ఒకప్పుడు దానవులు గెలిచేవారు, ఒకప్పుడు దేవతలు గెలిచేవారు. ఒకసారి యుద్ధంలో దేవతలు ఘన విజయం సాధించి దానవులను తరిమి కొట్టారు. అది తెలిసి కాలనేమికి మహాగ్రహం వచ్చింది. వాడు దానవ నాయకులందరినీ కూడగట్టి వారిని యుద్ధానికి ప్రోత్సహించి సైన్యాలను సమకూర్చుకుని ఇంద్రుడిపైకి యుద్ధానికి వచ్చాడు. ఇంద్రుడి నాయకత్వాన దేవతలు, కాలనేమి నాయకత్వాన దానవులు తలపడి మహాభయంకరంగా యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో కాలనేమి ఇంద్రుడితో పాటు మిగిలిన దిక్పాలకులను కూడా చిత్తుగా ఓడించేశాడు. మూడు లోకాలు అతని ఆధీనమయ్యాయి. విష్ణుమూర్తి దేవతలకు జరిగిన పరాభవాన్ని చూస్తూ కూడా కాలనేమికి కాల పరిపాకం కాలేదని గ్రహించి ఏమీ చేయకుండా ఊరుకున్నాడు. కాలనేమికి మాత్రం విష్ణువును కూడా జయించాలని బుద్ధి పుట్టింది. అతను విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి, నీవు మా మధుకైటభులను చంపావు, మా దైత్యులలో మణిలాంటి హిరణ్యకశిపుణ్ణి గోళ్లతో చీల్చి చంపావు, మా బలిని పాతాళానికి తొక్కేసి మూడు లోకాలు ఆక్రమించావు, మా దైత్య స్త్రీల కన్నీరుతో దేవతలనే పొలాన్ని తడిపి కాపాడావు, అందుకు పగ తీర్చుకోవటానికి వచ్చాను అన్నాడు. పోతరించి కారు కూతలు కూసినంత మాత్రాన నీ చేత ఏమవుతుంది? శూరుడైన వాడెక్కడైనా ప్రగల్భాలాడతాడా? బ్రహ్మ ఇచ్చిన వరాల మూలాన పొగరెక్కి ఒళ్ళు తెలియని పనులు చేశావు. పూర్వం దానవులకు పట్టిన గతే నీకు పట్టబోతోంది. నిన్ను తప్పక చంపి దేవతలకు వారి వారి స్థానాలు తిరిగి ఇప్పిస్తాను అని విష్ణుమూర్తి అన్నాడు.
ఆ మాటలు విని కాలనేమి ఉగ్రుడై ఘోరమైన తన గదను గరుత్మంతుడికి గురిచూసి విసిరి పెద్ద పెడబొబ్బ పెట్టాడు. అది గరుత్మంతుణ్ణి వజ్రాయుధం కొండను తాకినట్టుగా తాకింది. విష్ణువు నిర్ఘాంతపోయాడు. ఆయన గరుత్మంతుడి బాధ పోగొట్టి తన శరీరంతో పాటు గరుడి శరీరం కూడా పెంచి చేతిలోకి తన సుదర్శన చక్రం తీసుకుని కాలనేమిపై విసిరాడు. అది వెళ్ళి కాలనేమి తలలను చేతులను తరిగి పారేసింది. ఆ రాక్షసుడి శరీరం మట్టుకు ఇంకా అలాగే నిలబడి ఉండటం చూసి గరుత్మంతుడు తన రెక్కలు విసిరి గాలి పుట్టించి ఆ శరీరాన్ని పడిపోయేలాగా చేశాడు. అది చూసి కాలనేమి అనుచరులైన రాక్షస వీరులు బెదిరి ఎక్కడి వాళ్ళక్కడ కుక్కిన పేలలాగా అయిపోగా విష్ణువు వాళ్ళని చంపేశాడు. రాక్షసులు చావగానే బ్రహ్మ, ఇంద్రుడు, ఇతర దేవతలు విష్ణువును చూడవచ్చి ఆయనని ప్రశంసించారు. ఇంకా మీకు రాక్షస భయం ఉండదు. ఎప్పటిలాగే మీరు మీ మీ లోకాలను నిశ్చింతగా ఏలుకోండి. ఇక యజ్ఞాలు నిర్విఘ్నంగా సాగుతాయి. కానీ దుష్టబుద్ధులైన రాక్షసులను మాత్రం కంట కనిపెట్టి ఉండండి అని విష్ణువు వారితో చెప్పాడు. తర్వాత ఆయన పాలసముద్రానికి వెళ్ళి తన శేషపాన్పు పైన పడుకుని యోగ నిద్రలో మునిగిపోయాడు. విష్ణువు యోగ నిద్రలో ఉండగానే కృతయుగం వెళ్ళిపోయింది. త్రేతాయుగం కూడా అంతానికొచ్చింది. ఆ సమయంలో భూదేవి ప్రజాభారం హెచ్చయిందని ఆక్రోశించింది. ఆ ఆక్రోశం విని దేవతలు బ్రహ్మ వద్దకు వెళ్ళి బ్రహ్మను వెంటబెట్టుకుని విష్ణువుని చేరి ఆయనను యోగ నిద్ర నుంచి మేల్కొల్పారు. విష్ణువు మెల్లిగా కళ్ళు తెరిచి దేవతలను చూసి, ఏ ఇలా వచ్చారు? మీరంతా సుఖంగా ఉన్నారు కదా? లోకాలు రాక్షస బాధ లేకుండా సుఖంగా ఉన్నాయి కదా అని కుశల ప్రశ్నలు వేశాడు. బ్రహ్మ చేతులు జోడించి, మహానుభావ, రాజుల మధ్య ఏ విధమైన శత్రుత్వాలు లేవు. సత్యము ధర్మము స్థిరంగా ఉన్నాయి. యాగాలు చక్కగా జరుగుతున్నాయి. దేవకార్యాలు పితృకార్యాలు తృప్తికరంగా సాగుతున్నాయి. ఎవరికీ రోగాలు రోష్టులు లేవు. మానవులు సంపూర్ణ ఆయువు కలిగి ఉన్నారు. ఏ పట్టణం చూసినా పల్లె చూసినా అపారమైన జనసంఖ్య కలిగి ఉంది. జనభారం మొయ్యలేనో అని భూదేవి ఆక్రోశిస్తోంది. ధర్మహాని కలగకుండా ఈ భూభారాన్ని తగ్గించే ఉపాయమేదో నువ్వే చూడాలి. నీవు మేరు పర్వతానికి దయచేసి అక్కడ మా అందరికీ కర్తవ్య బోధ చేయవలసిందని నా ప్రార్థన అని అన్నాడు. అప్పుడు విష్ణువు లేచి కూర్చుని తన ఆభరణాలు చక్క చేసుకుని బట్ట బిగించుకుని నిలబడి తన శంకు చక్రాది ఆయుధాలన్నీ ధరించి గరుడ వాహనారూఢుడై క్షణంలో మేరు పర్వతానికి వచ్చాడు. ఆ పర్వతం మీద పూర్వం విశ్వకర్మ నిర్మించిన దివ్యమైన సభ ఒకటుంది. ఆ సభలో ఉన్నతాసనం మీద మహావిష్ణువు కూర్చున్నాడు. మిగిలిన వారంతా ఉచితాసనాలపైన కూర్చున్నారు. ఆ సభకు యక్షులు, గంధర్వులు, సిద్ధులు, విద్యాధరులు, నాగులు మొదలైన వారంతా కూడా వచ్చారు. అక్కడికి భూదేవి పుట్టెడు దిగులుతో వచ్చింది. ఆమెను చూడగానే అందరూ ఒక్కసారిగా మాట్లాడారు. వాయుదేవుడు చెయ్యెత్తి ఆ కలకలమంతా వారించి భూదేవితో ఆమె అక్కడికొచ్చిన పని ఏదో చెప్పమన్నాడు. మీకు తెలియనిదేమున్నది, రాజులు అపారంగా పెరిగిపోయారు. ప్రజాభారంతో కృషించిపోతున్నాను. ఈ భారం తగ్గకపోతే నేను బతకలేను. ఈ విష్ణుమూర్తి తలుచుకుంటే ఈ పని జరుగుతుంది. పెద్దలు మీరంతా కూడా ఉన్నారు అన్నది భూదేవి విచారంగా. భూదేవి చెప్పిన ఈ మాటలు విని సభలో వాళ్ళు తమలో తాము మాట్లాడుకుని బ్రహ్మదేవుడితో, భూదేవి బాధ మాంచటం మన కర్తవ్యం, నువ్వు పెద్దవాడవు, సృష్టికర్తవు అన్నారు. అప్పుడు బ్రహ్మ లేచి సదాసదులతో ఇలా సభాసదులతో ఇలా చెప్పాడు. ఒకనాటి సాయంకాలం నేను కశ్యప మహాముని సముద్ర తీరాన కూర్చుని తత్వ విచారం జరుపుతూ ఉండగా చంద్రోదయం వేళ గంగా సంగమం చేత పొంగిన సముద్రుడు ఆకాశమంత ఎత్తు లేచి మేము కూర్చున్న ప్రదేశమంతా ఆక్రమించటమే కాక మమ్మల్ని కూడా తడిపాడు. నేను నవ్వుతూ, ఇదేం పని, శాంతించు అన్నాను. వెంటనే సముద్రుడు శాంతించి మానవ రూపం ధరించి గంగతో సహా మా ఎదుట నిలిచాడు. అప్పుడు నేను భవిష్యత్తు గురించి ఆలోచించి, సముద్రుడా, ఇలా రాజసం చూపావు గనక భూమిపై రాజువుగా జన్మించు. నేను చెప్పగానే శాంతించావు గనక శంతనుడనే పేరుతో ఈ గంగనే భార్యగా చేసుకుని జీవించు అన్నాను. సముద్రుడు నాకు నమస్కరించి, పర్వపు వేళ గాలి ఎగ వీచినప్పుడు చంద్రోదయ వేళ పొంగటం నా స్వభావ లక్షణం, అందులో దుర్బుద్ధి ఏమీ లేదు. అలాంటప్పుడు నన్ను శపించటం ధర్మమా అని దీనంగా అన్నాడు. నాయన, లోకహితం కోరి నేను ఈ మాట అన్నాను. నీవు పవిత్రమైన భరత వంశంలో పుట్టు. ఈ గంగకు వసువులను కని వారికి వశిష్ఠుడిచ్చిన శాపం తీర్చు. తర్వాత సత్యవతి అనే ఆమెకు వంశోద్ధారకులైన కొడుకులిద్దరిని కని జన్మ చాలించు అని చెప్పాను. ఆ శంతనుడి కొడుకైన విచిత్ర వీర్యుడికి ధృతరాష్ట్రుడు, పాండుడు అనే కొడుకులు కలుగుతారు. ధృతరాష్ట్రుడికి నూరుగురు కొడుకులు, పాండుడికి ఐదుగురు కొడుకులు పుడతారు. ఆ నూరుగురికి ఐదుగురికి మధ్య రాజ్యకాంక్ష కారణంగా మహాయుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో భూమిపై గల రాజులందరూ నశిస్తారు. అనేక లక్షల ఏనుగులు, గుర్రాలు, సైనికులు పీనుగులైపోతారు. భూభారం తగ్గిపోయి భూదేవి సుఖపడుతుంది. కలహకారకుడైన కలి అంశ ధృతరాష్ట్రుడి భార్య గర్భాన, యముడి అంశ పాండుడి భార్య గర్భాన పుట్టడం జరుగుతుంది. ఇంకా అనేక మంది దేవముఖ్యుల అంశలు కూడా వేరు వేరు మానవ జన్మలెత్తుతాయి. బ్రహ్మ చెప్పిన ఈ మాటలు విని అందరూ ఆయన్ని అభినందించారు.
అదే సమయంలో నారదుడు ఆ సభకు విచ్చేశాడు. ఆయన వీణ వాయిస్తూ పాట పాడి విష్ణువును దేవతలను రంజింపజేసి విష్ణువుతో, దేవా, భూమిపై గల రాజకులాన్ని నిర్మూలించడానికి దేవతలందరూ తలపెట్టిన ఈ పని నీవు పూనుకోకుండా ఎలా సఫలమవుతుంది? భూమిపైన నీ అంశ ఒకటి అవతరించాలి. మిగిలిన వారి అంశాలకు ఉత్సాహ ప్రేరణలివ్వాలి. అప్పుడు కానీ ఈ దేవకార్యం నెరవేరదు. అది అలా ఉండగా ఈ దేవాంశలతో పుట్టేవారెవ్వరికీ సాధ్యం కాని పని మరొకటి ఉన్నది. దాన్ని గురించి హెచ్చరించడానికే నేను ఇంత త్వరగా ఇక్కడికొచ్చాను. అదేమిటంటే, దేవాసుర యుద్ధంలో నీ చేత చచ్చిన రాక్షసులందరూ భూమిపైన మానవ జన్మలెత్తి ఉన్నారు. రాముడి చేత రావణుడు చచ్చిన అనంతరం ఆ రాక్షసుడి మేనల్లుడు మధు అనేవాడు కొడుకు అయిన లవణుడు అనేవాడు రాముడి ఆజ్ఞపై శత్రుఘ్నుడి చేత చంపబడ్డాడు. శత్రుఘ్నుడు అక్కడ మధువనాన్ని నిర్మీలి నిర్మూలించి మధుర అనే పేరుగల మహానగరం నిర్మించాడు. అక్కడ అనేక తరాల రాజులు పాలించి దాన్ని వృద్ధికి తెచ్చారు. అప్పుడు అక్కడ ఇప్పుడు అక్కడ ఆనాటి కాలనేమి కంసుడనే పేరుతో ఉగ్రసేనుడనే భోజవంశపు రాజుకు కొడుకుగా పుట్టి ఉన్నాడు. వాడికి పూర్వజన్మ దుర్వాసన ఇంకా అలాగే ఉంది. వాడు తన తండ్రిని చెరలో పెట్టి తానే రాజై కూర్చున్నాడు. అలాగే అనేక మంది రాక్షసులు తిరిగి భూమిపై పుట్టారు. కాలనేమి మిత్రులందరూ కంసుడికి భృత్యులుగా పుట్టి కాళింది తీరాన బృందావనంలోనూ మధురాపురంలోనూ ఇతర చోట్ల ఉన్నారు. కొందరు రాక్షసులు ప్రాగ్జ్యోతిషంలో పుట్టి నరకాసురుడికి సహాయంగా ఉన్నారు. ఈ రాక్షసులందరినీ చంపటానికి నువ్వు మానవ అవతారం ఎత్తవలసి ఉన్నది అన్నాడు. విష్ణువు ఈ మాటలు విని బ్రహ్మకేసి తిరిగి, నేను అలాగే అవతారం ఎత్తుతాను, సృష్టికర్త నన్నెక్కడ పుట్టమంటాడు అన్నాడు. దానికి బ్రహ్మ, వరుణుడి యజ్ఞధేనువులను కశ్యపుడు కాజేశాడు. కశ్యపుడి భార్యలైన అదితి, సురభి వాటిని వరుణుడికి తిరిగి ఇయ్యకుండా అడ్డుపడ్డారు. వరుణుడు నాతో ఈ సంగతి మొరపెట్టుకోగా నేను కశ్యపుణ్ణి అతని భార్యలను మానవ జన్మలెత్తమని శపించాను. ఆ కశ్యపుడు వసుదేవుడై పుట్టి కంసుడి ఆవులకు అధిపతిగా ఉన్నాడు. కశ్యపుడి భార్యలు దేవకి, రోహిణి అనేవాళ్లుగా పుట్టి వసుదేవుడికి భార్యలై ఉన్నారు. నీవు నీ అంశను రెండుగా విభజించి వసుదేవుడి భార్యలిద్దరి యందు ప్రవేశపెట్టు అని విష్ణుమూర్తితో అన్నాడు. విష్ణుమూర్తి తృప్తిపడి సభ చాలించి అందర్నీ పంపేసి తాను తన స్వస్థానమైన పాలసముద్రానికి తిరిగి వెళ్ళాడు. అదండి కథ. చెడును నిర్మూలించే ప్రక్రియలో భగవంతుడు మరొక అవతారం ఎత్తబోతున్నాడు. అది మనం మొదటి భాగంలో విన్నాం. రెండో భాగంలో ఏం జరుగుతుందో రేపు విందాం. ఇదంతా కూడా మీరు మీ పిల్లలకు వినిపించగలుగుతారు అనే ఉద్దేశంలో చదువుతున్నాం. వీటిని కూడా ఆచరించి మరి వినటానికి కొద్దిగా ప్రయత్నించండి. Thank you.